ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. కావలి ఉమ్మడి టిడిపి జనసేన బీజేపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆశీర్వదించాలని జనసేన పార్టీ నాయకుడు సిద్దు పేర్కొన్నారు. కావలి రూరల్ మండలం సర్వైపాలెంలో జరిగిన కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు సిద్దు మాట్లాడారు.
జరిగింది. మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, మహిళలు, యువకులందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేయండి. రెండు వేల తొమ్మిదిలో కావలి నియోజకవర్గంలో టీడీపీ నుండి, అలాగే కాంగ్రెస్ నుండి, అలాగే ప్రజారాజ్యం పార్టీ నుంచి ముగ్గురు వ్యక్తులు పోటీ చేశారు. విష్ణువర్ధన్ రెడ్డి గారు, బీదా మస్తానరావు గారు, అలాగే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. వీళ్ళు ముగ్గురు ఆ రోజు పోటీ చేసే రోజు విపరీతంగా ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుని పోటీ చేసి ఆ రోజు బీదా మస్తానరావు గారు గెలిచారు. అలాగే రెండు వేల పద్నాలుగులో బీదా మస్తానరావు గారు, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు గెలిచారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు మళ్ళీ పోటీ చేశారు. ఇద్దరు మళ్ళా ఒకరినొకరు విమర్శలు చేసుకుని రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు గెలిచారు. ఈ రోజు కావలి నియోజకవర్గం కూడా ఈ కామెడీలు చూసి నవ్వుకుంటూ ఉన్నారు. వీళ్ళ ముగ్గురు ఒక చోట, ఈ రోజు కావ్య కృష్ణారెడ్డి గారు ఒక పక్క. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, ముగ్గురు వ్యక్తులు ఒక చోట ఉంటే కావ్య కృష్ణారెడ్డి గారు మీలాంటి మళ్ళాంటి యువతని, మహిళల్ని, ఇలాంటి నాయకులు పక్కన పెట్టుకున్నటువంటి పోటీ చేస్తున్నారు. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసి ఒకే ఒక్క అవకాశం రేపు జరగబోయే ఎన్నికల్లో టీడీపీకి ఇవ్వాలని, మీ అమూల్యమైనటువంటి ఓటు కావ్య కృష్ణారెడ్డి గారికి వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సైకిల్ గుర్తు మీద ఓటు గుద్దితే వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ రెక్కలు విరగాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తూ ఇప్పుడు మన అన్న కావ్య కృష్ణారెడ్డి గారు మాట్లాడతారు.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ hair straightening లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.